Hi friends, welcome to my channel. ఈ వీడియోలో జాతీయ అంతర్జాతీయ మూల్యం మార్కెట్ ముఖ్యమైన మన తెలుగు పట్టణాల్లో బంగారు ధరలు, వెండి ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. అలాగే బంగారం కొనుగోలు చేయాలనుకునే వాళ్ళకి గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. అలాగే బంగారంతో పాటు వెండి ధరలు కూడా దిగొచ్చాయన్నమాట. ఇన్ని రోజులు బంగారం కొనుగోలు చేయాలని వేసి చూసే వాళ్ళకి గుడ్ న్యూస్ అనే చెప్పుకోవచ్చు. ఇది మంచి అవకాశం అనే అనుకోవచ్చు. ఎందుకంటే గతం వారంగా చూస్తే కనుక రోజు బంగారు ధరలు అనేది దిగుతూ వస్తున్నాయి కాబట్టి, అలాగే కొనాలనుకునే వాళ్ళు ఇంకా ఆలస్యం ఎందుకు, తొందరగా అయితే త్వరపడండి. ఇప్పుడు జాతీయ అంతర్జాతీయ మూల్యం మార్కెట్లో ముఖ్యమైన మన తెలుగు పట్టణాల్లో బంగారు ధరలు ఎలా ఉన్నాయని తెలుసుకునే ముందు అలాగే ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టుంటుంది. అలాగే కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనేదాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా బంగారు ధరలు, వెండి ధరలు తెలుసుకోవచ్చు. తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, విజయవాడ, హైదరాబాద్ 22 క్యారెట్ల బంగారం చూసుకుంటే కనుక ఒక గ్రామ్ వచ్చి 8,995 రూపాయల వద్ద సేల్ అవుతుంది. అలాగే తులం 10 గ్రాములు చూసుకుంటే కనుక 89,950 రూపాయల వద్ద సేల్ అవుతుంది. సవరం 8 గ్రాములు చూసుకుంటే కనుక 71,960 రూపాయల వద్ద సేల్ అవుతుంది. 24 క్యారెట్ల బంగారం సొక్కమైన బిస్కెట్ రూపంలో చూసుకుంటే కనుక ఒక గ్రాము వచ్చి 9,813 రూపాయల వద్ద సేల్ అవుతుంది. అలాగే తులం చూసుకుంటే కనుక 10 గ్రాములు వచ్చి 98,130 రూపాయల వద్ద సేల్ అవుతుంది. అలాగే సౌరం 8 గ్రాములు చూసుకుంటే కనుక 78,504 రూపాయల వద్ద సేల్ అవుతుంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఈరోజు బంగారు ధరలు ఎలా ఉన్నాయో. వెండి ధరలు లెక్కిళ్తే కనుక ఒక గ్రాము వెండి 111 రూపాయల వద్ద సేల్ అవుతుంది. అలాగే 10 గ్రాములు వెండి 1,110 రూపాయల వద్ద సేల్ అవుతుంది. 100 గ్రాములు వెండి చూసుకుంటే కనుక 11,100 రూపాయల వద్ద సేల్ అవుతుంది. కేజీ వెండి చూసుకుంటే కనుక 1,11,000 వద్ద సేల్ అవుతుంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఈరోజు బంగారు ధరలు, వెండి ధరలు ఎలా ఉన్నాయో. మన వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me. Thank you for watching.